Welcome to BNR Properties. Present మనకు వెస్ట్ ఫేసింగ్లో ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్లాట్ వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్కు చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు చెంగిచెర్ల దగ్గరలో ఉంటుంది. అలాగే ఈసీఐఎల్, వరంగల్ హైవే, బోడుప్పల్ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఈ ప్లాట్ అండి. దీంట్లో మొత్తం చెట్లు మొలిచాయి. సో టోటల్గా క్లీన్ చేపిస్తారండి. ఇప్పుడు ఫ్రీ కాస్ట్ వాళ్ళు కూడా వేసారండి. సో ఇక్కడ నుండి ఇక్కడ దాకా ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో టోటల్గా ఇది 1455 అండి, 1455 స్క్వేర్ యార్డ్ అండి ఇది. సో దీంట్లో మనకు 300 కావాలన్నా ఇస్తారు, 600 కావాలన్నా ఇస్తారు, టోటల్గా ప్లాట్ కావాలన్నా ఇస్తారండి. ఈ ప్లాట్ ముందలో మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. డైమెన్షన్ కూడా చాలా మంచి డైమెన్షన్ ఉంటుంది. సో ఎవరికైనా పెద్ద ప్లాట్ కావాలంటే ఈ ప్లాట్ అనేది చాలా బాగుంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ అండి, ఈక్వల్ టు సికింద్రాబాద్. సో సికింద్రాబాద్ లాగానే సేమ్ మన ఈసీఐఎల్ రాంపల్లి చర్లపల్లి దగ్గరలో చర్లపల్లిలో మనకు ఒక చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ పడుతుందండి. సో మనకి టెర్మినల్కు జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, చాలా దగ్గరలో ఉంటుంది. సో నియర్ బై కూడా హౌజెస్ ఉన్నాయి, ఆల్రెడీ స్టే చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారండి హౌజెస్లో. సో మనం ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, అలాగే మనము దీంట్లో కన్స్ట్రక్షన్ చేసి కూడా సేల్ చేయొచ్చండి. సో టోటల్గా ప్రైస్ కూడా కేవలం మంచి ప్రైస్కే ఇస్తున్నారు. 25,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. సో ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.